అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో జర్నలిస్ట్ TV9 రంజిత్ పై దాడిని జర్నలిస్టుల సంఘాలు తీవ్రంగా ఖండించాయి. జర్నలిస్టుల సంఘాల ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. దాడికి పాల్పడిన మంచు మోహన్ బాబుపై క్రిమినల్ కేసులు నమోదు చేసి వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. ముందుగా అంబేద్కర్ విగ్రహం వద్ద జర్నలిస్టులు మోహన్ బాబుకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం అంబేద్కర్ విగ్రహం నుండి పట్టణ పోలీస్ స్టేషన్ వరకు ర్యాలీగా వెళ్లి సినీ నటుడు మోహన్ బాబుపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని సిఐ యువరాజ్కు జర్నలిస్టులు ఫిర్యాదు చేశారు. జర్నలిస్టుల సంఘాల నాయకులు మాట్లాడుతూ కవరేజ్ కోసం వెళ్లిన మీడియా ప్రతినిధులు పై దాడికి పాల్పడటం హేయమైన చర్యగా పరిగణించారు. భవిష్యత్లో ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా కఠినమైన చర్యలు చేపట్టాలని కళ్యాణదుర్గం ఏపీయూడబ్ల్యూజే శాఖ జర్నలిస్టులు డిమాండ్ చేశారు.
We want justice. We want justice.
Ready ఉండు.
మీడియాపై దాడి చేసిన మోహన్ బాబుని, మీడియాపై దాడి చేసిన మోహన్ బాబుని. We want
నేను వస్తాను.
We want justice. We want justice. We want justice.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టులపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే. We want justice. We want justice. We want justice.
విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత. మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే. We want justice. We want justice. We want justice.
హైదరాబాద్లో సంఘటనను కవర్ చేయడానికి వెళ్ళినటువంటి TV5, TV9 media పైన మరి మోహన్ బాబు దాడి చేయడం అనే దాన్ని ఏపీయూడబ్ల్యూజే తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. సినిమా ఫీల్డ్లో రారాజుగా వెలుగొందినటువంటి మోహన్ బాబు అంటే మాకు అందరికీ చాలా గౌరవం. అయితే ప్రజాస్వామ్యంలో ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా ఉంటున్నటువంటి మీడియా పైన దాడి చేయడం అనేది దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము క్షమాపణ కోరడం లేదు. ఎవరైతే మీడియా యొక్క స్వేచ్ఛను అడ్డుకుంటారో వాళ్ళని చట్టపర కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి మోహన్ బాబు పైన కూడా కేసు నమోదు చేసి ఆయన చట్టపర కఠినంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.